కాబట్టి ఎవరైతే ఈ రోజున తులసి కళ్యాణాన్ని చూస్తారో, తలుసుకుంటారో, నమస్కారం చేసుకుంటారో వాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని నేను చెప్పిన మాట కాదు, చిర్రావూరి గారు చెప్పే మాట కాదు, పెద్దలు చెప్పిన మాటే. కాబట్టి ఈ రోజు మీరందరూ తులసి కళ్యాణానికి వచ్చారు. ఇక చిలుకు ద్వాదశి అని ఎందుకంటారయ్యా అంటే, అమృతం కోసమని క్షీరసాగరాన్ని మదించడం మొదలుపెట్టారట దేవతలు రాక్షసులను. తెలుసు కదా ఆ కథ మీకు? తెలుసా తెలీదా? చేతులెత్తండి ఒకసారి ఆ కథ తెలుసున్న వాళ్ళు. చాలా తక్కువ మందికే తెలిసే ఆ కథ. పూర్వకాలంలో దేవతలకు కూడా మరణం ఉండేది. దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగినప్పుడు వంద మంది రాక్షసులు చనిపోతే వంద మంది దేవతలు చనిపోతూ ఉండేవారు. అందుకని వీళ్ళందరూ అనుకున్నారు, మనం అందరికంటే ప్రత్యేకంగా ఉండాలంటే, నిత్య యవనంతో ఉండాలంటే, కలకాలం ఆయుర్దాయంతో ఉండాలంటే, మరణం అనేది లేకుండా ఉండాలంటే అమృతం. అసలు అమృతం అంటే ఏంటి? మృతము లేనిది అమృతం, చావు లేనిది అమృతం. అమ్మ నిశ్శబ్దంగా ఉండాలంటే సైడ్ చాలా హడావిడిగా ఉంది ఏంటో.